ఎస్, ఇప్పుడు మనం కొబ్బరి పచ్చడి ఎలా చేయాలి ఇన్స్టెంట్గా. ఇంట్లో కూర లేవు, ఏమీ లేవు, అందుకనేసి కొబ్బరి పచ్చడి ఏదైనా చేసుకుందామనేసి నేను ఒకటి ప్రిపరేషన్ తయారు చేసుకుంటున్నాను. Then ఎలా తయారు చేయాలి అనేది నా వంటకాల్లో నేను చేసుకుంటున్నాను. మొదటిసారిగా వీడియో తీస్తున్నాను, ఏదన్నా ప్రాబ్లం ఉంటే ఏమనుకోకండి, క్షమించండి. అయితే ఫస్ట్ నేను ఒంటరిగా చేస్తున్నాను కాబట్టి అన్నీ నేనే ఒంటరిగా చూసుకొని చేసుకోవాలి, వీడియోగ్రఫీ ఎవరు లేరు. ఫస్ట్ స్టవ్ వెలిగించండి. దాని తర్వాత చిన్న బాండీ పెట్టేసి బాండీలో ఒక రెండు మూడు ఒక రెండు స్పూన్లంత నూనె గోరువెచ్చగా, I mean చిన్న ఫ్లేమ్ చిన్న ఫ్లేమ్లో పెట్టండి. చిన్న ఫ్లేమ్లో పెడితే ఇలా కాస్తంత వేడి ఎక్కాలి, గోరువెచ్చలుగా వేడెక్కాలి, తొందరగా ఎక్కేస్తుంది, టెన్షన్ ఏం లేదు. గోరువెచ్చగా ఎక్కిన తర్వాత కొన్ని ముందుగా మనం కట్ చేసుకున్న ఎండి మిరపకాయలు, ఇదిగోండి తగినంత ఎండి మిరపకాయలు. Right, super. ఇవి చిటపట్లాడేదాకా పెట్టుకోవాలి. దీంట్లో చింతపండు వేయమండి, ముందే చెప్తున్నాను, పులుపు తగలకుండా ఉండడం కోసం, ఒక వెరైటీ టేస్ట్ కోసం చేస్తున్నా. ఓకే, లైట్గా మాడిపోతున్నాయి, సారీ. ఏగినాయి. ఏగిన తరువాత మనం ముందుగా తురుముకున్న కొబ్బరి లైట్గా ఇది కూడా వేగించేద్దాం. వేసేస్తానేసి కాస్తంత పసుపు కూడా వేసేసాము, ఎందుకంటే యాంటీబయాటిక్ కాబట్టి ఏదైనా ప్రాబ్లం ఉన్నా ఏం కాదు, బాగుంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. వేగించేసాము. గైస్, వేగించిన తర్వాత కాస్త చల్లారి చేసాము. చల్లార్చినాక చల్లారిపోయినాక దీన్ని ఏం చేయాలంటే చిన్న ఈ జార్ తీసుకోండి ఒకటి. జార్లోకి దీన్ని తీసుకుందాం. కొంచెం చల్లారనివ్వండి. కొంచెం చల్లారినాక ఒక ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కొంచెం స్పైసెస్, ఇంకొంచెం స్పైసెస్ కోసం, నేను కొంచెం కారం ఎక్కువ తింటాను, దానికోసమని నాలుగు రెమ్మలు గ్రైండ్ చేస్తున్నా. గ్రైండ్ అవుతుంది. ఇలా గ్రైండ్ చేసినాక కాస్తంత కచ్చపచ్చగా కొంచెం నీళ్లు తగిలించాలి. మళ్ళా గ్రైండింగ్ చేయాలి. హలో ఫ్రెండ్స్, సారీ మర్చిపోయాను, కాస్తంత ఉప్పు కూడా, కాస్తంత ఉప్పు తగిలించాలి, తగినంత ఉప్పు జార్లో వేసేస్తున్నాను. సో గ్రైండింగ్ అయిపోయింది. మెల్లగా స్టవ్ వెలిగించుకొని మళ్ళీ సిమ్లో పెట్టేసి మళ్ళీ ఇందాక బండి పెట్టుకొని కాస్తంత నూనె కాస్తంత నూనె ఎక్కువ వద్దు, తాలింపు కోసం ఒక్కొక్క స్పూన్ అంతా అయిపోయింది. టేస్ట్ కోసం ఇంగువ. దాని తర్వాత ముందుగా మనము తాలింపు రెడీ చేసుకున్నాం కదా, ఈ తాలింపు గింజలన్నీ వేసుకోవాలి. వేసి ఫ్రై చేసుకోవాలి. ఇంగువ గుమగుమలాడుతుంటుంది. కొంచెం గో కలర్ మారేదాకా తాలింపు వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు రెమ్మలు అయిపోయింది. రెడీ, కొబ్బరి పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడి వేడి అన్నంలో సూపర్గా ఉంటుందండి. ఇది మీకు నచ్చితే లైక్ చేయండి.